రాలిపోయే చుట్టా నీకు రంగే ఎందుకే, తెల్ల వెంట్రుకే.
శంకరా నాద శరీరా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అమ్మాయిలా ఉందిరా.
ఆడు ఇడు ఒకటేనా?
ఛీ, పోరా.
சும்மா பேசிக்கிட்டே இருக்காதீங்க, பார்ட்டி போயிட போகுது. சீக்கிரம் 1 2 3 சொல்லுங்க.
1 2 3 4.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అమ్మా తల్లి, ఏంటమ్మా ఈ అన్యాయం? నాకు ఇంతవరకు పెళ్లి కాకపోవటం ఏంటమ్మా? నేనేమన్నా భేదోండా, బిక్కోండా?
ఏరా బలిసిందా పిసుకుతా.
ఏ రాజా.
తిరిగా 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 నేను పూతలకిత్తన్నా, కొరియా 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 నేను బాధలకిత్తన్నా.
అమ్మా లక్ష్మి, ఎవరెవరికో ఇచ్చావు, ఎందుకు పనికి రాని వాళ్ళని కోటీశ్వరుని చేశావు. అన్ని అర్హతలు ఉన్న నన్ను ఎందుకు ఇలా వదిలేశావు మమ్మీ? అమ్మా లక్ష్మి, రామ్మా. ఏంటి మమ్మీ, ఎవడీడు?
షాపింగ్ లో నాకు నచ్చింది కొనుక్కుంటామమ్మా. సరే.